Hello friends, good afternoon, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను ఎన్నో పోషక విలువలు కలిగిన బ్రకోలీని కర్రీ చేయబోతున్నాను. సో దానికి గాను మనం బ్రకోలీని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయాలి, చిన్నవిగా కట్ చేసి కడగకూడదు. ఎందుకంటే దానిలో ఉన్న పోషక విలువలన్నీ వాటర్తో పోతాయి అన్నమాట. సో పెద్దగా ముక్కలు కట్ చేసి సాల్ట్ వేసి వాటర్ వేసి దాంట్లో బాగా సోక్ నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేయాలి. అలా ఉంచిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసి ఇప్పుడు కావాలి అంటే చిన్న ముక్కలు చేసుకోవచ్చు. చక్కగా దాన్ని వడకట్టి వాటర్ అంతా పోయే వరకు ఉంచి మనం ఒక ఉల్లిపాయని అండ్ కొన్ని పోపులు వేసి రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి అండ్ వెల్లుల్లి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో టమాటా యాడ్ చేయాలన్నమాట. సో టమాటీ ముందే యాడ్ చేయాలి, బ్రకోలీని లాస్ట్లో యాడ్ చేయాలి. ఎందుకు అంటే అది ఓవర్ కుక్ అవ్వకూడదు అనమాట. దాంట్లో ఉన్న పోషక విలువలు అలాంటివి కాబట్టి అవి ఓవర్ కుక్ అయిపోవటం వల్ల దానిలో ఉన్న ఆ విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. కాబట్టి యాక్చువల్లీ పచ్చిగా తింటే ఇంకా మంచిది, బట్ మనం తినలేం కాబట్టి నార్మల్గా కుక్ అయ్యేటట్టు చూసిన తర్వాత ఇప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా వేసి బాగా వేయించి ఇది కొంచెం ఉడికిన తర్వాత బ్రకోలీ ముక్కలను కూడా వేసేద్దాం. అలా వేసిన తర్వాత బ్రకోలీని టమాటీ అంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపి కాసేపు ఆవిరి పైన ఉడికిద్దాం. వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ బ్రకోలీ వాటర్ కంటెంట్ కాబట్టి దాంట్లో వాటర్ సరిపోతుంది. అయితే లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోవడమే. సో ఎక్కువ ఓవర్ కుక్ కాకుండా చూసుకోండి, దానిలో విటమిన్స్ చాలా ఇంపార్టెంట్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వన్స్ మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి మెన్షన్ చేయండి. Okay, this is for today's video. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో నేను గివ్ అవే అనేది ఇస్తున్నాను కాబట్టి ఆ గిఫ్ట్స్ మీకు కావాలి అంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ మీరు సబ్స్క్రైబ్ చేశారన్నది నాకు కమెంట్ చేయండి. అండ్ ఏ గిఫ్ట్ కావాలన్నది కూడా కమెంట్ చేయండి. మీకు తప్పకుండా గిఫ్ట్ అందేలా నేను చూస్తాను. So thank you for watching, take care, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియో.